జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో మొత్తం వైరము ఆ కథ అంతా కూడా నీకు సాకల్యంగా చెప్పాను రామా. నేను ఏ అపరాధము చేయకున్నా నాకిన్ని కష్టాలు వచ్చి పడ్డాయి రామా. హో రామా, అన్ని లోకాలకు అభయమిచ్చేటటువంటి ఓ వీరుడా రాముడా, నువ్వు ఆ వాలిని నిగ్రహించి నన్ను అనుగ్రహించవా అని సుగ్రీవుడు అనగానే శ్రీరామచంద్రుడు సుగ్రీవం ప్రహసన్నివ, శ్రీరామచంద్రుడు చిరునవ్వు ముఖముతో సుగ్రీవుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు చిరునవ్వుతో సుగ్రీవుడితో ఇలా అంటూ ఉన్నాడు, సుగ్రీవా, నీ భార్యను అపహరించిన ఆ పాపాత్ముడు, ఆ దురాచారుడైనటువంటి వాలిని యావత్తం నాభిపశ్యామి, నేను చూడనంత వరకే తావత్ సజీవేత్, వాడు వాలి అంతకాలమే బ్రతికి ఉంటాడు, నేను చూడనంత వరకే బ్రతికి ఉంటాడు. ఒక్కసారి నేను చూశానంటే ఓ సుగ్రీవా, నా అమోఘమైనటువంటి బాణాలు ఆ దుష్టుడిని సంహరించేస్తాయి. ఓ సుగ్రీవా, ఇప్పుడు నేను ఉన్నటువంటి స్థితి కూడా నీలాంటిదే కనుక నీ దుఃఖము గురించి నాకు తెలుస్తుంది. నువ్వు ఎంతటి తీవ్రమైన వేదన అనుభవిస్తున్నావో నాకు తెలుస్తుంది. సుగ్రీవా, త్వాం అహం తారయిష్యామి, నేను నిన్ను ఈ కష్టాలలో నుండి, ఈ దుఃఖాలలో నుండి దాటిస్తాను, నీ కోరికలన్నింటినీ పుష్కలంగా నెరవేరుస్తా అని శ్రీరామచంద్రుడు అనగానే సుగ్రీవుడు చాలా సంతోషించి ఈ రకంగా అంటూ ఉన్నాడు, రామా, నీకు అంజలి ఘటిస్తున్నానయ్యా. రామా, నాకు అర్థమవుతోంది, నువ్వే కనుక కోపిస్తే ప్రళయకాలపు సూర్యునిలాగా లోకాలన్నింటినీ దహించి వేయగలవని నాకు అర్థమవుతోంది. అంత గొప్పవాడివని నాకు తెలుస్తోంది రామా. అయినా సరే నేను నీకు వాలి గురించి ఇంకా చెప్పాలి. వాలి పౌరుషమేమిటో, వాలి పరాక్రమమేమిటో, వాలి ధైర్యము ఎట్లాంటిదో నీకు చెప్పాలి. దానిని బట్టి రామా, నువ్వు బాగా ఆలోచించి ఏం చేయాలో నిర్ణయం చేద్దువు గాని. హో రామా, వాలి సముద్రాత్ పశ్చిమాత్ పూర్వం దక్షిణాదపి చ ఉత్తరం.
సూర్యోదయానికి ముందే బయలుదేరి 4 సముద్రాలలో తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణాలలో ఉండేటటువంటి 4 సముద్రాలలో స్నాన సంధ్యావందనాదులు చేసుకొని మళ్ళీ సూర్యోదయము అయ్యేసరికి రాగలిగినంతటి గొప్పవాడు. కేవలం ఆ అరుణోదయ సమయములోనే ఇన్ని సముద్రాలలో స్నాన సంధ్యావందనాదులు చేసి తిరిగి రాగలిగినంతటి మహాపరాక్రమవంతుడు వాలి. హో రామా, వాలి పర్వతాల మీదకు ఎక్కి అక్కడ పెద్ద పెద్ద పర్వత శిఖరాలను బంతుల్లాగా పైకి ఎగురవేసి ప్రతిగృహ్ణాతి వీర్యవాన్, మళ్ళీ పట్టుకునేటంతటి గొప్ప పరాక్రమశాలి వాలి. హో రామా, వాలి తన భుజబలాన్ని చూపించటము కోసమని అడవుల్లో ఉండే పెద్ద పెద్ద చెట్లను భుజాలతో తరసా భగ్నా బలం విరిచేటంతటి గొప్ప బలశాలి వాలి అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడికి వాలి యొక్క బల పరాక్రమములను గురించి మరింత బాగా తెలియచేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.